Breaking news. విశాఖలో భీకర గాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. వాయుగుండం ప్రభావంతో గాలులకు చెట్లు కూకటి వేళ్లతో కూలిపోతున్నాయి. హోర్డింగ్ పడి ప్రమాదకరంగా మారాయి. ద్వారకా నగర్లో భారీ చెట్టుపై కారు పడిపోయింది. టూ వీలర్లు రోడ్డుపై నడపలేకపోతున్నారు. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. కొన్ని ప్రాంతాల్లో రోడ్లపైకి వరద నీరు చేరింది. రాకపోకలకు అంతరాయం కలిగింది. ఈదురు గాలులకు కరెంటు స్తంభాలు నేల కొరిగాయి. చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు ఆటంకం ఏర్పడింది. సహాయక చర్యల కోసం జీవీఎంసీ అధికారులు రంగంలోకి దిగారు. వాయుగుండం ఉత్తర వాయవ్య దిశగా కదులుతూ తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రేపు తెల్లవారుజామున దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్యలో గోపాల్పూర్, పరదీప్ పోర్టులకు సమీపంలో తీరం దాటుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు దక్షిణ కోస్తాలోనూ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. అటుక విశాఖలో భీకర గాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. వాయుగుండం ప్రభావంతో గాలులకు చెట్లు కూకటి వేళ్లతో సహా కూలిపోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అక్కడి నుంచి మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర, ప్రస్తుతం విశాఖలో వాతావరణం ఎలా ఉంది? వాతావరణ శాఖ అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
ప్రియా, ప్రస్తుతం తీవ్ర వాయుగుండం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశాలకు సమీపానికి చేరుకుంది. దీని ప్రభావంతో ఈరోజు ఉదయం మూడు గంటల పాటు భారీ గాలులు వీచాయి. ఈదురుగాలుల తీవ్రతకు ఒకటి వేళ్లతో చెట్లు కూలిపోయాయి. అనేక చోట్ల ఎలక్ట్రికల్ పోల్స్ నేలకొరిగిన పరిస్థితి. ప్రస్తుతం నేను గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయం ముందున్నాను. ఇక్కడ దృశ్యాలను చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇరవై సంవత్సరాలకు పైబడిన వయసున్న చెట్లు. ఈ చెట్లన్నీ కూడా ఎక్కడికెక్కడ పడిపోయాయి. గ్రేటర్ విశాఖ నగర పరిధిలో అనేక చోట్ల ఇంటరప్షన్ ఉంది. చెట్లన్నీ కూడా రోడ్లకు అడ్డంగా పడిపోవడంతో ఆస్తి నష్టం కూడా జరిగింది. అనేక చోట్ల కార్లు, టూ వీలర్స్ అన్ని కూడా ధ్వంసమయ్యాయి. ప్రస్తుతం ఇది అంతా కూడా ఇరవై ఎనిమిదవ డివిజన్ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ చాలా చోట్ల ఈ చెట్లన్నీ కూడా కోకటి వేళ్లతో కూలిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం భారీ వృక్షం ఇది. జీవీఎంసీ ఎదురుగా ఉండే ఈ చెట్లు కూలిపోయిన క్రమంలో ఈ చెట్టు కింద ఉన్న వాహనాలన్నీ కూడా ధ్వంసమయ్యాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక ఈ చెట్టు కింద ఒక కారు ఉండిపోయింది. అదే సమయంలో ఈ కారు అంటే ఎదురుగాలు వీస్తున్న సమయంలో కారు రాకపోకలు సాగిస్తున్న వారంతా కూడా సురక్షితంగా బయటపడ్డారు. కానీ తీవ్రమైన భయాందోళనకు గురైన పరిస్థితి. ఒక విధంగా వాహనాల్లో ఉన్న వాళ్ళు కొద్దిసేపు తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు. చెట్లు కూలిపోవడం ద్వారా అనేక వాహనాలు ధ్వంసమయ్యాయి. టూ వీలర్ల మీద ఉన్న వాళ్ళు త్రుటిలో ప్రాణాలతో బయటపడిన పరిస్థితి. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదురుగానే ఈ పరిస్థితి ఉంది. ఇక నగరంలో అనేక చోట్ల చెట్లు కూలిపోవడంతో పాటుగా ఎలక్ట్రికల్ పోల్స్ కూడా దెబ్బతిన్నాయి. ఎలాంటి పరిస్థితి ఉంది మీ దగ్గర?
సార్, ఇరవై ఎనిమిదో వార్డు, ఈ వార్డు గ్రేటర్ కార్పొరేషన్ ఆఫీస్ అనేది ఇరవై ఎనిమిదో వార్డులో ఉంది. ఈ ఇరవై ఎనిమిదో వార్డులో చిన్న విపత్తుని ఈ కార్పొరేషన్ ఎదుర్కోలేకపోతుంది.
అంటే ఎలాంటి అంటే ఎప్పుడు ఎంతసేపు జరిగింది గాలుల తీవ్రత? ఎంతసేపు?
గాలి తీవ్రత అయితే ఇరవై నిమిషాలు జరిగిందండి. ఈ ఇరవై నిమిషాల్లో ఇక్కడ బండి పెట్టి ఎవరో పాపం టీ తాగడానికి వెళ్ళారు. టపాలమని ఇరవై నిమిషాల్లో అది ఇరిగిపోయింది, బండి మీద పడిపోయింది. కానీ నేను చెప్పేది ఏంటంటే కార్పొరేషన్ వారికి
అంటే ఓవరాల్గా కార్పొరేషన్కి సంబంధించినంత వరకు ఎక్కడైతే చెట్లు ఉంటాయో, ఎక్కడైతే ఫుట్పాత్లు ఆనుకున్న చెట్లు ఉంటాయో చెట్లన్నీ కూడా కూలిపోయాయి. ఈ ప్రమాదం అనేక చోట్ల చోటు చేసుకుంది. భారీ వృక్షాలు కూలిపోవడం కావచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోయిన క్రమంలో నష్ట తీవ్రత ఎక్కువగా ఉంది. తక్షణ సాయంగా జీవీఎంసీతో పాటు ఈపీడీసీఎల్ అధికారులు రంగంలో దిగినప్పటికీ కూడా అప్పటికే చాలా డ్యామేజ్ జరిగిపోయింది. కానీ తీవ్ర వాయుగుండం సమీపానికి అంటే తీరానికి సమీపించే కొద్దీ కూడా దాని ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉంది. మళ్ళీ క్రమంగా గాలుల తీవ్రత కూడా మొదలవుతుంది. ఈసారి భారీ వర్షాలు కూడా వస్తాయి. ఎందుకంటే ఒకసారి తీవ్ర వాయుగుండం తీరానికి సమీపించిన తర్వాత దాని తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది కాబట్టి వర్షాలు కూడా మొదలవుతాయి. పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. విశాఖ నగరంలో అనేక చోట్ల ఇదే వాతావరణం ఉంది. ఎక్కడికక్కడ ఆ చెట్లపై కూలిపోవడం కానీ లేకపోతే ఎలక్ట్రికల్ పోల్స్ దెబ్బతినడం కానీ జరిగింది. జనజీవనానికి సంబంధించినంత వరకు కొన్ని గంటల పాటు తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రస్తుతం సముద్రం అంతా కూడా పూర్తిగా అలజడిగా మారింది. తీర ప్రాంతంలో మరొకసారి గాలుల తీవ్రత పెరిగే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండమన్న హెచ్చరికలు అయితే ఉన్నాయి. ఇక హోర్డింగ్స్ కావచ్చు, లేకపోతే ఎక్కడైతే మండపాలు ఉంటాయో, ప్రధానంగా దసరా ఉత్సవాలు జరుగుతున్న కారణంగా మండపాల దగ్గర జనం గుమిగూడి ఉండడం కానీ లేకపోతే ఎక్కువ చోట్ల చెట్ల కింద కానీ నిలబడడం కానీ వంటి చర్యలకు వద్దని జీవీఎంసీ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన బృందాలు కూడా వీటిని కూడా చెట్లను తొలగించే ప్రయత్నాలు చేస్తున్నాయి. జీవీఎంసీతో పాటుగా ఈపీడీసీఎల్ అధికారులు తక్షణంగా సహాయ చర్యలను ప్రారంభించారు. అయితే అనేక చోట్ల రోడ్డుకు అడ్డంగా ఈ చెట్లు కూలిపోయిన కారణంగా రాకపోకలకు విఘాతం కలుగుతోంది. ట్రాఫిక్ను డైవర్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. బీచ్ రోడ్డుకు వెళ్లే మార్గంలో కూడా అనేక చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరీ కొద్ది గంటల పాటు తీవ్ర వాయుగుండ ప్రభావం అయితే చాలా స్పష్టంగా ఉంటుంది. గాలుల తీవ్రత కూడా క్రమేపీ మరోసారి పెరిగే అవకాశం ఉన్న కారణంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓవరాల్గా విశాఖ నగరం అయితే మాత్రం కొద్ది గంటల పాటు వీసిన భారీ గాలులు కావచ్చు, లేకపోతే ఎదురుగాలుల ప్రభావానికి వణికిన పరిస్థితి. టూ వీలర్లు అయితే కొద్దిసేపు రోడ్లపైకి రావాలన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితిగా నెలకొంది ఉంది. ఓవరాల్గా అనేక చోట్ల డ్యామేజ్ అయితే ఉంది. ప్రధానంగా ఈపీడీసీఎల్తో పాటుగా ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన కొన్ని చోట్ల ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా నష్టమైతే వాహనదారులకు అయితే ఎక్కువగానే ఉంది. అనేక చోట్ల కార్లు దెబ్బతిన్నాయి, టూ వీలర్లు కూడా దెబ్బతిన్నాయి. ఈపీడీసీఎల్కి సంబంధించిన ఎలక్ట్రికల్ పోల్స్ అయితే నేలకొరిగిన పరిస్థితి. అయితే అండర్ గ్రౌండ్ కేబులింగ్ వ్యవస్థ ఉన్న చోట మాత్రం నష్టం లేకపోయినప్పటికీ స్ట్రీట్ పోల్స్ అయితే పూర్తిగా దెబ్బతిన్నాయి. సాయంత్రానికి వాటిని పునరుద్ధరించగలిగితేనే విద్యుత్ సరఫరా అందజేసే అవకాశం ఉంటుంది. ఈరోజు సెలవు కావడంతో ప్రజలు రాకపోకలు అయితే తక్కువగానే ఉన్నాయి, కానీ నష్టం అయితే ఎక్కువగా జరిగింది. ఎక్కడికక్కడ చెట్లు పడిపోయిన పరిస్థితి ఉంది. ప్రియా,
రవిచంద్ర, అయితే కాసేపటి క్రితం వీచిన ఈ ఈదురుగాలులకు సంబంధించి ఎక్కడెక్కడ ప్రమాదకర పరిస్థితులు ఏర్పడ్డాయి? అలాగే టూ వీలర్స్ బయటకు రావాలంటేనే భయపడుతున్న పరిస్థితిని ఉన్న నేపథ్యంలో అసలు రోడ్లంతా కూడా ప్రస్తుతం ఎలా మారాయి? అక్కడ పరిస్థితి ప్రజెంట్ ఎలా ఉంది?
ప్రస్తుతం గాలులు అయితే లేకు ఇప్పుడైతే లేవు గాలులు, కానీ మరోసారి గాలులు తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. ఉదయం దాదాపుగా ఆరు గంటల నుంచి పదిన్నర గంటల మధ్యలో ఒక మూడు గంటల పాటు బలమైన ఎదురుగాలు వీసాయి. ఆ ఎదురుగాలు వీసిన సమయంలోనే ఎక్కడికక్కడ చెట్లు కూలిపోవడం అనేది కనిపించింది. విద్యుత్ వ్యవస్థకు సంబంధించిన ఎలక్ట్రికల్ పోల్స్ కానీ ఇవన్నీ కూడా కూలిపోయాయి. పదిన్నర తర్వాత సాధారణ స్థితి అయితే వచ్చింది. ఎక్కడ కూడా వర్షాలు వర్ష వాతావరణం ఉంది. వర్షం ఖచ్చితంగా భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఏదైనా ఈవేళ రేపు కూడా ఉత్తరాంధ్ర ప్రధానంగా శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయని ఐఎండీ ఇప్పటికే హెచ్చరించింది. అయితే ఈదురుగాలులు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. అది ప్రమాదకరంగా ఉంటాయని ఐఎండీ ముందు నుంచి చెప్తుంది. అందుకే అనుగుణంగానే ఈరోజు బలమైన ఈదురుగాలులు తీరం వెంబడి వీయటం విశాఖ నగరంలో దాని ప్రభావం ఎక్కువగా కనిపించింది. గ్రేటర్ విశాఖ నగరానికి సంబంధించినంత వరకు ప్రధానంగా ఎక్కడైతే కోస్ట్ లైన్ ఆనుకుని ఉన్న డివిజన్స్ ఉన్నాయో ఆ డివిజన్స్లో అయితే ఎక్కువ చెట్లు పడిపోయాయి. ప్రధానంగా ఇరవై సంవత్సరాల వయసు ఉన్న చెట్లు కూడా కూలిపోయిన క్రమంలో కార్లు కానీ అదే సమయంలో రాకపోకలు చేస్తున్న కార్లు, టూ వీలర్లు కూడా దెబ్బతిన్నాయి. అదృష్టవశాత్తు ఇప్పటి వరకు అయితే ఎవరికి ఎటువంటి గాయాలు కానీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. చెట్లు కూలిపోయినప్పుడు వాహనదారులు సురక్షితంగానే బయటపడ్డారు. దీంతో ప్రమాదాలకు సంబంధించినంత వరకు ప్రాపర్టీ డ్యామేజ్ ఉంది, కానీ ఎవరికి కూడా ఎటువంటి గాయాలు అవడం కానీ అలాంటి సంఘటనలు ఏమీ జరగలేదు. ఈపీడీసీఎల్ అధికారులు మాత్రం ముందస్తు చర్యల్లో భాగంగా కొన్ని చోట్ల విద్యుత్ సరఫరాను తాత్కాలికంగా నిలిపివేసి సహాయ చర్యలను ప్రారంభించారు.
రవిచంద్ర, అయితే సముద్ర తీరం వద్ద ఈ భీకర గాలులకు సంబంధించి పరిస్థితి ఏ విధంగా ఉంది? అక్కడ ఆ సముద్రంలో అలలు కానీ ఆటుపోట్లకు సంబంధించి అసలు ఎవరినైనా అలో చేస్తున్నారా అక్కడికి?
తీవ్ర వాయుగుండ ప్రభావంతో సముద్రం పూర్తి స్థాయిలో అలజడిగా ఉంది. గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల గరిష్ట వేగంతో ఆ తీరం వెంబడి తీరం ఆవల కూడా బలమైన ఈదురుగాలు వీస్తున్నాయి. ఇప్పటికే ఐఎండీ చేపల వేటను నిషేధించింది. ప్రధాన పోర్టుల్లో మూడవ నెంబరు ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి.
మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్లొద్దని, వచ్చే ఐదు రోజుల పాటు ఇదే వాతావరణ పరిస్థితులు కొనసాగే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండమని సూచనలు ఉన్నాయి. ప్రస్తుతం తీరం వెంబడైతే బలమైన అలలు ఎగిసిపడుతున్నాయి. గాలుల తీవ్రత కారణంగా సముద్రం పూర్తిగా రఫ్గా ఉంది. ఇక తీవ్ర వాయుగుండం తీరాన్ని సమీపించే కొద్దీ ప్రస్తుతం అది కళింగపట్నానికి దగ్గరగా వస్తుంది కాబట్టి ఆ తీవ్రత ఉత్తరాంధ్ర పైన ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాంధ్రలో గాలుల తీవ్రత మరొకసారి పెరిగే ప్రమాదం అయితే ఉంది. ప్రస్తుతం సముద్రం అంతా కూడా, ఉత్తరాంధ్ర తీరం అంతా కూడా పూర్తి అలజడిగా మారిపోయిన పరిస్థితి. ఇక తీవ్ర వాయుగుండం తీరాన్ని దాటిన తర్వాత కూడా తన ఉధృతిని కొనసాగించే అవకాశం ఉంటుంది. అది వాయుగుండంగా బలహీనపడే క్రమంలో కూడా గాలుల తీవ్రత కొనసాగే అవకాశం ఉంది. ఏదేమైనా వచ్చే రెండు మూడు రోజుల పాటు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయి. అలాగే ఈదురుగాలుల ప్రభావం కూడా ఉండే అవకాశం ఉంది. కొద్దిసేపు వీచిన గాలులకి ఇంత నష్టం జరిగేటప్పుడు మరోసారి గాలులు వస్తే మాత్రం నష్ట తీవ్రత పెరిగే ప్రమాదం ఉంటుంది. ప్రస్తుతానికి విశాఖ నగరంలో ఎక్కడ చూసినా కూడా అనేక కాలనీల్లో ఇదే పరిస్థితి ఉంది. ఇరవై ఏళ్ల పైబడిన చెట్లు కూడా కూలిపోవడంతో ప్రజలైతే ఆందోళనకు గురైన పరిస్థితి. ప్రస్తుతానికి గాలుల తీవ్రత అయితే తగ్గింది, కానీ వాయుగుండ ప్రభావం అయితే తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల నమోదవుతాయి కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండడానికి ఇది సమయం. పూర్తిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది.
Right Ravichandra, thanks for the updates.
వాహనం పూర్తి.